మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ఈరోజు ఈ వీడియోలో ధనం మన యొక్క మనసుకు సంబంధించినది అనే ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్లో మీరు మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి my dear friends. అయితే మనం ధనం అనేది మన యొక్క మనసుకు సంబంధించినదని ఎలా తెలుసుకుంటాం తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ అదే ఇన్ఫర్మేషన్ ఇస్తాను my dear friends. Yes మిత్రులారా, ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండవచ్చు, కానీ ఇది నిజమైన ఆర్థిక శాస్త్రం my dear friends. Accounting పుస్తకాల్లో చూసే ధనం వేరు my dear friends, కేవలం ఒక కోలమానం మాత్రమే అది. నిజమైన ధనం అనేది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనేదే ముఖ్యం my dear friends. మన మనసులో ఎలా ఉంటుంది, ఎలా మొదలవుతుంది అనేది ఇంపార్టెంట్ my dear friends. ధనంతో మన సంబంధం ఎలా ఉంది? మనందరికీ డబ్బుతో ఒక సంబంధం ఉంటుంది. అది ప్రేమ, ద్వేషం, భయ, ఆశ లేదా అసూయ కావచ్చు my dear friends. Okay, మనందరికీ డబ్బుతో ఒక సంబంధం ఉంటుందండి. అది ప్రేమ కావచ్చు, ద్వేషం కావచ్చు, భయం, ఆశ లేదా అసూయ కావచ్చు my dear friends. మనం పెరిగిన వాతావరణం, మన తల్లిదండ్రుల ఆలోచన విధానాలు, సమాజం నుండి మనం నేర్చుకున్న పాఠాలు, ఇవన్నీ కూడా మన మనసులో డబ్బు పట్ల ఒక నిర్దిష్ట ఒక వ్యతిరేక దృక్పథాన్ని సృష్టిస్తాయి my dear friends. కొంతమందికి డబ్బు అంటే భద్రత, మరికొంతమందికి డబ్బు అంటే స్వేచ్ఛ, ఇంకొందరికి అధికారం. కానీ ఈ ఆలోచనలన్నీ మన మనసులోనే పుడతాయని నమ్మండి my dear friends. ఉదాహరణకు మీరు చిన్నప్పుడు డబ్బు చెట్లకు చెట్లకు కాస్తాయా అని మీరు వినే ఉంటారు కదా. డబ్బు ఏమైనా చెట్లకు కాస్తాయా అని మీరు వినే ఉంటారు కదా, ఉన్నారా లేదా? డబ్బు సంపాదించడం చాలా కష్టం అని విని ఉండవచ్చు. ఇలాంటి మాటలు మనసు లోతుల్లో నాటుకుపోయాయి మీకు. మనసు లోతులో ఇలాంటి మాటలు మనసు లోతులో నాటుకుపోయాయి my dear friends. అయితే మనం డబ్బును ఎలా చూస్తాం, ఎలా సంపాదిస్తాం, ఎలా ఖర్చు చేస్తాం అనే వాటి మీదనే వాటి అవే మనకు ప్రభావితం చూపిస్తాయి my dear friends. మనసులోని మన ధన ఆలోచనలు, డబ్బు సంపాదించాలనే అను ఆలోచనలు, మనసులో డబ్బు పట్ల ఉన్న నమ్మకాలు రెండు రకాలుగా ఉంటాయి my dear friends. అనుకూల నమ్మకాలు అంటే పాజిటివ్ బిలీఫ్స్, డబ్బు మంచి పనులకు సహాయపడుతుంది, నేను డబ్బును సులువుగా సంపాదించగలను, డబ్బు నాకు సంతోషాన్ని, శ్రేయస్సును అందిస్తుంది. ఇలాంటి నమ్మకాలు మనల్ని ముందుకు నడిపిస్తాయి, అవకాశాలను గుర్తించేలా చేస్తాయి. అలాగే ప్రతికూల నమ్మకాలు కూడా ఉంటాయి my dear friends. Negative beliefs అంటారు వీటిని. డబ్బు దురాశను పెంచుతుంది, డబ్బు నాశనం చేస్తుంది, నేను ఎప్పుడు ధనవంతుడిని కాలేను, డబ్బు ఉన్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళు. ఇలాంటి నమ్మకాలు మనల్ని వెనక్కి లాగుతాయి, గుర్తుపెట్టుకుని my dear friends. అవకాశాలను చూడకుండా అడ్డుకుంటాయి. అందుకోసమే పాజిటివ్ బిలీఫ్స్ మీదనే ఉండండి, మీ నమ్మకాల మీదనే ఉండండి. డబ్బు నా దగ్గర ఉంటుంది, నేను సంపాదించగలుగుతాను. అలాగే my dear friends, ఈ నమ్మకాలన్నీ మన ఆలోచనలను, మన భావోద్వేగాలను, చివరకు మన చర్యలను ప్రభావితం చేస్తాయని నమ్మండి. ఒక వ్యక్తి డబ్బు సంపాదించడానికి భయపడవచ్చు, ఎందుకంటే డబ్బు ఉంటే స్నేహితులు దూరం అవుతారని లేదా ప్రమాదాలు జరుగుతాయని అతడి మనసులో అభద్రతా భావం ఉండవచ్చు. మరో వ్యక్తి డబ్బును విపరీతంగా ఖర్చు చేయవచ్చు, ఎందుకంటే డబ్బు ఉంటే అది పోతుందని లేదా దానికి విలువ లేదని అతని మనసు అనుకోవచ్చు. కానీ my dear friends, ధన సంపాదనలో మనసు ఎలాంటి పాత్ర పోషిస్తుందంటే డబ్బు సంపాదించడంలో కేవలం శ్రమ, తెలివితేటలు మాత్రమే కాదండి, మనస్సు కూడా కీలక పాత్ర పోషిస్తుందని నమ్మండి. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఎంత కష్టపడినా తన మనసులో నేను డబ్బు డబ్బు సంపాదించడానికి అర్హుడిని కాదు అని భావిస్తే అతడు ఆ అవకాశాన్ని కోల్పోవచ్చండి. లేదా ఎంత సంపాదించినా దాన్ని నిలబెట్టుకోలేకపోవచ్చు అన్నా కూడా అతను డబ్బు సంపాదించలేడండి. ఓకే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, డబ్బు సంపాదించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. డబ్బు సంపాదించడంలో మనసు, మన మనసు, మన ఆలోచన విధానం కీలక పాత్ర పోషిస్తుంది అని నమ్మండి. అలాగే ఈ డబ్బు సంపాదించడంలో ఇంకొకటి కూడా కీలక పాత్ర పోషిస్తుందండి. అదేమిటి అంటే visualization my dear friends. Yes, చాలామంది విజయవంతమైన వ్యక్తులు డబ్బుని విజయాన్ని డబ్బుని విజయాన్ని తన మనసులో దృశ్యీకరిస్తారు, అంటే విజువలైజేషన్ చేస్తారు. అంటే తాము ధనవంతులుగా విజయవంతంగా ఉన్నట్లు ఊహించుకుంటారు. ఇది వారి మనస్సును సానుకూల సానుకూలంగా మారుస్తుంది my dear friends. ఆ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన శక్తిని, వాళ్ళకు మోటివేషన్ని, ప్రేరణను ఇస్తుందండి. ఎస్ my dear friends. అలాగే మిత్రులారా, కృతజ్ఞత తెలపడం కూడా చాలా ముఖ్యమండి. డబ్బు సంపాదించడంలో మన విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు మనకు ఎవరైనా అప్పుగా ఇచ్చినా మళ్ళీ మనం వాళ్ళకి ఇచ్చిన మన అవసరాలు తీర తీర్చడానికి డబ్బు డబ్బు ఎవరైనా మనకి ఇచ్చినా కూడా ఖచ్చితంగా కృతజ్ఞత అనేది తెలపాలి my dear friends. మన దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత తెలపాలి. మన దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత కలిగి ఉండడం ఉండడం అనేది మన మనసులోని ధన ఆలోచనలకు చాలా చాలా ముఖ్యమైన ఫ్రెండ్స్. మన దగ్గర ఎంత తక్కువ ఉన్నా కూడా దానికి కృతజ్ఞత చెబితే మనసులో సానుకూలత పెరుగుతుందండి. ఇది మరింత ధనాన్ని ఆకర్షించడానికి సహాయపడుతుంది. నాకు తగినంత లేదు అనే భావనలో మీరు ఉంటే మనకు ఉన్నదానికి కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి my dear friends. మనకు ధనాన్ని మన నాకు తగినంత లేదు అనే భావనలో మీరు ఉంటే, ఈ పాయింట్ బాగా క్యాచ్ చేయండి my dear friends. నాకు తగినంత లేదు అనే భావనలో మీరు కనుక ఉంటే ఆల్రెడీ మీ దగ్గర ఉన్నదానికి కూడా కోల్పోయే ప్రమాదం ఉంది అని విశ్వం చెప్తుంది my dear friends. అందుకోసమే నెగటివ్ ఆలోచనలు దూరంగా ఉండండి. ఓకే, మనస్సుతో డబ్బును ఎలా నియంత్రించవచ్చు? మన యొక్క మనస్సుతో, మన ఆలోచనలతో మనం డబ్బును నియంత్రించడం సాధ్యమవుతుంది my dear friends. Yes, మనం డబ్బును నియంత్రించాలంటే ముందుగా మన మనస్సును నియంత్రి నియంత్రించాలండి. మనం డబ్బును నియంత్రించాలంటే ముందుగా మన యొక్క మనస్సును నియంత్రించాలి. మనకు స్వీయ అవగాహన చాలా అవసరం అండి. డబ్బు పట్ల మనకు ఎలాంటి నమ్మకాలు ఉన్నాయి, అవి మనకు ఎలా వచ్చాయి, అవి మనల్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయి, ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడం ద్వారా మనసు మనలోని మన మనసులోని అడ్డంకులను గుర్తించవచ్చండి. డబ్బు పట్ల మన నమ్మకాలను మార్చుకోవడం ద్వారా డబ్బును ఆకర్షించవచ్చు my dear friends.
ఎస్, డబ్బును ఆకర్షించవండి, చేంజింగ్ బిలీఫ్స్ అంటారు దీన్ని. ఓకే, మనం పాజిటివ్గా కనుక థింక్ చేస్తే మనలో ఉన్న డబ్బు పట్ల మన నమ్మకాలను మార్చుకోవడం ద్వారా మనం డబ్బుని ఆకర్షించవచ్చు అండి. మిత్రులారా, మనం ప్రతికూల నమ్మకాలను గుర్తించిన తర్వాత వాటిని సానుకూల నమ్మకాలుగా మార్చుకోవాలండి. ఉదాహరణకు డబ్బు సంపాదించడం కష్టం అనే నమ్మకాన్ని డబ్బు సంపాదించడం చాలా సులువు అని అనుకోవడం ద్వారా మనకు సృజనాత్మకంగా ఆనందంగా ఉంటుంది అని మీరు మార్చుకోవచ్చు. దీనికి మనకు అఫర్మేషన్స్ చాలా చాలా ఉపయోగపడతాయండి. అఫర్మేషన్స్ చాలా ఉపయోగపడతాయి. ప్రతిరోజు నేను ధనవంతుడిని, నేను సమృద్ధిని ఆకర్షిస్తాను అని మనసులో చెప్పుకోవడం ద్వారా ఆ అఫర్మేషన్ మీరు చేసిన వాళ్ళు అవుతారు. నేను ధనవంతుడిని, నేను సమృద్ధిని ఆకర్షిస్తాను, పదే పదే మీ మనసులో ఇలా చెప్పుకోండి. అప్పుడు మీ మనసులో పాజిటివ్గా థింక్ థింక్ చేస్తున్నారు, విశ్వానికి సంకేతాలు వెళ్తాయి. అప్పుడు నువ్వు ధనవంతుడు అయ్యే అవకాశం ఉంటుంది my dear friends. ప్రతిరోజు చెప్పుకోవడం ద్వారా మీ మెదడు ఏమవుతుందంటే ప్రోగ్రామ్, మీ మెదడు ప్రోగ్రామ్ చేయవచ్చు my dear friends. అలాగే మీ భవిష్యత్తుకు ప్రణాళిక కూడా వేసుకోవాలండి. మీ భవిష్యత్తుకి ప్రణాళిక కూడా వేసుకోవచ్చు my dear friends. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, కేవలం డబ్బును సంపాదించడం ముఖ్యం కాదండి. కేవలం డబ్బును సంపాదించడం ముఖ్యం కాదు. దాన్ని ఎలా ఖర్చు చేయాలి, ఎలా పొదుపు చేయాలి, ఎలా పెట్టుబడి పెట్టాలి అనే దానిపై స్పష్టమైన ప్రణాళిక ఉండాలండి. ఈ ప్రణాళిక మన యొక్క మనసులో స్పష్టంగా ఉంటే ఆ దిశగా మన అడుగులు వేయడం సులభం అవుతుంది my dear friends. చాలామంది చాలామంది ఇలా చేయడం ద్వారా డబ్బు సంపాదించడం, డబ్బును చేరుకోవడానికి my dear friends ఇలా కనుక మనం చేస్తే, చాలామంది ఇలా చేస్తూ వాళ్ళు డబ్బు సంపాదించడానికి మార్గం వాళ్ళు వేసుకుంటారు. ఒక రోడ్ మ్యాప్లో వాళ్ళకు ఉపయోగపడుతుంది. అలా చేయడం ద్వారా ఈ యొక్క ఆలోచన వాళ్ళకు ఒక రోడ్ మ్యాప్లా ఉపయోగపడుతుంది. అలాగే మన యొక్క మనసును ప్రశాంతంగా ఆనందంగా ఉండేలా చేస్తుంది my dear friends. అలా ఆలోచించడం ద్వారా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, మనం చేసే పనులలో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది my my dear friends. మన యొక్క లక్ష్యాలను చేరుకోవడం వైపు ఈ నడిపిస్తుంది ప్రశాంతత అనేది. ఓకేనా my dear friends. అలాగే భయం లేని వైఖరి కూడా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఎప్పుడు కూడా దేనికి కూడా భయపడద్దండి. ఫియర్లెస్ యాటిట్యూడ్ ఉండాలి. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఉంది, నాలో నాకే ఉంది సమస్య, నాకే ఉంది సమస్య అంటే మీరు భయాన్ని ఆకర్షిస్తున్నారు. అందుకోసమే ఏదైనా బిజినెస్ చేస్తున్నా కూడా డబ్బు పోతుందనే భయం లేదంటే డబ్బు సంపాదించలేమోనో భయం చాలామందిని వెంటాడుతుందండి. డబ్బు పోతుందనే భయం లేదంటే డబ్బు సంపాదించలేమనే భయం చాలామందిని వెంటాడుతుంది my my dear friends. ఈ భయాలను అధిగమించాలి. డబ్బు ఒక సాధనం మాత్రమే, అది మన జీవితాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించబడిందని నమ్మాలి my dear friends. భయం మనల్ని సంపాదన నుండి, పెట్టుబడుల నుండి దూరం చేస్తుంది, నమ్మండి my dear friends. భయం అనేది మనల్ని సంపాదన నుండి, పెట్టుబడుల నుండి దూరం చేస్తుందండి. ధనవంతులు మరియు వారి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, ప్రపంచంలోని మీరు చాలామంది ధనవంతులను అబ్జర్వ్ చేయండి, చూడండి. కేవలం సంపదను మాత్రమే కాకుండా ధనవంతమైన ధనవంతులు కావాలనే మనస్తత్వాన్ని వాళ్ళు కలిగి ఉంటారండి. ఎస్ my dear friends, అవకాశాలను గుర్తి గుర్తిస్తారు. దాని ద్వారా వారి సమస్యలను అవకాశాలుగా చూస్తారండి. ఒకవేళ అవకాశం గుర్తించినప్పుడు వారికి ఏమైనా సమస్యలు వస్తే వాటిని వారు అవకాశాలుగా చూస్తారు కానీ ప్రాబ్లమ్స్లా చూడరండి. ఓకే, సరైన లెక్కలతో కూడిన రిస్క్ తీసుకుంటారు వాళ్ళు. సరైన లెక్కలతో కూడిన రిస్క్ తీసుకోవడానికి భయపడరు my dear friends. Okay, వాళ్ళు ఏదైనా బిజినెస్ చేసేటప్పుడు రిస్క్ తీసుకోవడానికి భయపడరండి. సరైన లెక్కలతో రిస్క్ తీసుకుంటారు, దానికి భయపడరండి. తక్షణ లాభాల కోసం కాకుండా దీర్ఘకాలిక వృద్ధిని చూస్తారు. తక్షణ లాభాల కోసం కాకుండా దీర్ఘకాలిక వృద్ధిని చూస్తారు. ఎప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. మిత్రులారా, మీరు గమనించి ఉండవచ్చు, చాలామంది ధనవంతులు దాన ధర్మాలు చేస్తారు. మీరు గమనించి ఉండవచ్చు, చాలామంది ధన ధనవంతులు దాన ధర్మాలు చేస్తారు. ఇది వారి మనసుకు మరింత సంతృప్తినిస్తుందండి. డబ్బు అనేది కేవలం డబ్బు అనేది కేవలం my dear friends తమ కోసం మాత్రమే కాదని ఇతరులకు కూడా సహాయపడటానికి అని వారు భావిస్తారు my dear friends. ఈ లక్షణాలన్నీ ఎవరిలో ఉంటాయంటే వాళ్ళ మనసులో పాతుకుపోయిన నమ్మకాలు, మంచి జరుగుతుందని నమ్మే వారిలో మాత్రమే ఈ లక్షణాలు ఉంటాయి my dear friends. అలాగే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ధనం అనేది మన యొక్క మనసుకు సంబంధించినదండి. ధనం అనేది మన యొక్క మనసుకు సంబంధించినది అని మరొకసారి నొక్కి చెప్పాలనుకుంటున్నాను మీకు. ఎస్ my dear friends, me bank balance, మన చేతిలో ఉన్న డబ్బు మన మనసులోని ఆలోచనలకు, నమ్మకాలకు, దృక్పథానికి ప్రతిబింబం మాత్రమే తెలుసుకోండి. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మార్చుకోవాలని అనుకుంటే మార్చుకోవాలి అని అనుకుంటే ముందుగా మీ మనసులోని డబ్బు పట్ల ఉన్న ఆలోచనలు మార్చుకోండి. సానుకూల ఆలోచనలు చేయండి. కృతజ్ఞత భావం, స్పష్టమైన లక్ష్యాలు, మరియు భయం లేని వైఖరి, ఇవన్నీ కూడా my dear friends ఇవన్నీ కూడా మన యొక్క మనసులో ధన ధనానికి సంపదకు సృష్టి సంపద సృష్టికి ఉపయోగపడతాయని బిలీవ్ చేయండి. నమ్మకంతో ఉండండి, నమ్మండి my dear friends. జ్ఞానంతో వివేకంతో డబ్బును సంపాదించండి. జ్ఞానంతో వివేకంతో డబ్బును సంపాదించండి. దానిని జాగ్రత్తగా ఖర్చు పెట్టండి, నిర్వహించండి. దాన్ని సంతోషం సంతోషంతో ఖర్చు చేయండి my dear friend. మీ దగ్గర ఉన్న డబ్బును సంతోషంగా ఖర్చు చేయండి మరియు దాన్ని ఇతరులతో పంచుకోండి. అప్పుడే ధనం మీ జీవితంలో నిజమైన సమృద్ధిని, సంతోషాన్ని తీసుకువస్తుందని నమ్మండి my dear friends. మీరు ఈ సందేశం ద్వారా చాలా విలువైన సమాచారాన్ని, విషయాన్ని నేర్చుకున్నారని ఆశిస్తున్నాను, విశ్వసిస్తున్నాను my dear friends. మీరు ఈ ఈ సమయాన్ని వెచ్చించి, మీ యొక్క అద్భుతమైన సమయాన్ని, మీ యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి లాస్ట్ వరకు ఈ వీడియో చూసినందుకు మీకు, మీ ఓపికకు ధన్యవాదాలు my dear friends. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మంది మిత్రులకు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.